సార్ చెప్పండి, ఈరోజు జనసేన పార్టీ ప్రశ్నిస్తానన్న వ్యక్తి పార్టీని పెట్టారు. ఈరోజు ప్రశ్నిస్తున్నారా? ఎలా ఉంది జనసేన పార్టీ? ఖచ్చితంగా అధికారంలోకి వస్తే రాష్ట్రం అభివృద్ధి జరుగుతుందని భావిస్తారా? ఏం చెప్తారు?
ఈరోజు మీరు మేము జనాల్లోకి వెళ్తుంటే విపరీతమైన స్పందన ఉంది. గత ప్రభుత్వాలన్నీ చూసాం. ఈరోజు ఆయన ప్రభుత్వం కాదు, ఈ జనసేన పార్టీ ప్రశ్నించే పార్టీ, ప్రజల పక్షాన్ని నించునే పార్టీ అని ఈరోజు పవన్ కళ్యాణ్కి ఈ ఆంధ్రప్రదేశ్లో దశ దిశ నిర్ధారించడానికి రేపు రానున్న రోజుల్లో కూడా ఈ జనసేన పార్టీ కూటమి ప్రభుత్వంతోనే పట్టం కడుతుందని కూడా తెలియజేస్తున్నాం.
ఇక్కడ విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో పోతిన మహేష్ గారి పేరు చాలా బాగా వినిపిస్తుంది, ప్రజలు కూడా తిరుగుతున్నారంటూ కూడా నిరంతరం. మరి ఒకవేళ టికెట్ కానీ ఆయన కేటాయిస్తే ఖచ్చితంగా మీ ప్రజలందరూ గెలిపించుకుంటారు.
ఏమండి, గత ఈ పోతిన మహేష్ అన్న వాళ్ళు ఉద్యమాల నుంచి వచ్చిన మహేష్ గారు ఉద్యమ నాయకుడు. ఆయన ఈ విజయవాడ నగరంలో ఈ పశ్చిమ నియోజకవర్గానికి ఒక పాత బస్తీగా ఇదిగా ఉంటే రేపు ఆయన కానీ ఎమ్మెల్యే అయ్యి ఇది ఒక మోడర్న్ పశ్చిమ నియోజకవర్గం డివిజన్గా అభివృద్ధి చేస్తాడు. పైగా ఈయన సరస్వతి పుత్రుడు, అలాగే అన్ని సమస్యల మీద కూడా ఇక్కడ అవగాహన ఉంది. అనేక కమ్యూనిటీ వాళ్ళతో కూడా ఈయనకి పరిచయాలు ఉన్నాయి. వ్యాపారవేత్తలతో, చిరు వ్యాపారస్తులతో, కుటీర పరిశ్రమల లాంటి వారితో కూడా మంచి పరిచయాలు ఉన్నాయి. మేము డివిజన్లో పర్యటనలో ఆయనతో పాటు తెలిసిస్తుంటే ఈరోజు పోతిన మహేష్కి బ్రహ్మరథం పట్టడానికి పశ్చిమ నియోజకవర్గ ప్రజలు ఆరాటపడుతున్నారని కూడా తెలియజేస్తున్నాం.
నూట డెబ్బై స్థానాలు మేమే గెలుస్తాం అంటున్నారు అధికార పార్టీ.
నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు గెలిస్తే రాజ్యాంగంలో ఉందండి. నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలిస్తే రాజ్యాంగంలో తీసుకుంటుందని ఎక్కడైనా ఉందా? అసలు ఇదంతా కూడా జగన్ను ఇంకా మోసం చేయడానికి, జనాల్ని, ఆంధ్రప్రదేశ్ రజా ప్రజల్ని మభ్య పెట్టడానికే చూస్తున్నాడు. ఎటువంటి పరిస్థితుల్లో ఇప్పుడే మొన్న నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఎనిమిది, మొన్న ఎన్ని వచ్చినాయి? నూట యాభై ఒకటి వచ్చినాయి. ఈసారి పదిహేనుకే వచ్చి పరిమితం చేస్తామని కూడా మా కూటమి ప్రభుత్వంతో కూడా మేము హెచ్చరిస్తున్నాం.
పవన్ కళ్యాణ్ ప్యాకేజ్ ఇస్తారు, చంద్రబాబుకి ఏం చెప్తుంది మాట్లాడతారంటున్నారు.
అసలు ఈయన ఎవరు స్టారు? ఈయన ఈయన ఎవరితో స్టారు? అసలు ఈయన ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎలా నడుపుతున్నారు? కేంద్ర ప్రభుత్వంతో మేము సంకితగా ఉన్నాము, ప్రభుత్వాన్ని నిలబెట్టడానికి మేము చేస్తామంటున్నావు. పొగలేమో ఇలా చెప్తాడు, రాత్రి ఏమో చీకటి ఒప్పందాలు. ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఫుల్ క్లారిటీతో ఉన్నారు. రానున్న రోజుల్లో జగన్ ప్రభుత్వాన్ని గద్దె దింపుతారు.